హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ప్రతిరోజు గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ని మీరు ముందుగా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని ఆన్లో పెట్టి ఉంచుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా మెసేజ్ అనేది వస్తుందన్నమాట. దాని ద్వారా మీరు వెంటనే తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మరి ఇవాళ వీడియో ఏంటంటే అన్నదాతలకు మూడు వేల పెన్షన్ ఇలా దరఖాస్తు చేసుకోవాలన్నమాట. మరి మన తెలుగు రాష్ట్రాల్లో చాలా రకాల పెన్షన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. వృద్ధాప్య పెన్షన్, వితంతు పెన్షను, అలాగే అనారోగ్య పెన్షను, వికలాంగ పెన్షను, రకరకాల పెన్షన్స్ ఉన్నాయి కదా. అయితే ప్రభుత్వం మరి రైతులను దృష్టిలో పెట్టుకుని రైతుల కోసం కూడా ఒక పెన్షన్ ఆప్షన్ అయితే తీసుకొచ్చిందనమాట. వ్యవసాయం చేసే ప్రతి రైతుకి కూడా ఈ మూడు వేల రూపాయల పెన్షన్ అనేది ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం అయితే ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తుందండి. ఆల్రెడీ ఈ పెన్షన్ కోసం దరఖాస్తులు కూడా ఓపెన్ అయ్యాయి. మరి ఎలా దరఖాస్తులు చేసుకోవాలి, విషయం ఏంటి, వివరంగా వీడియోలోకి వెళ్ళి డీటెయిల్గా తెలుసుకుందామండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. రైతుల కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పలు పథకాలను అమలు చేస్తున్న సంగతి అయితే తెలిసిందే. దీంట్లో ముఖ్యంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ప్రతి రైతుకి కూడా ఎకరానికి సంవత్సరానికి ఇరవై వేలు చొప్పున అకౌంట్లో వేస్తామని చెప్పి కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ హామీ పథకాల్లో ఒకటిగా ఈ అన్నదాత సుఖీభవ పథకాన్ని తీసుకొచ్చిందండి. గత ప్రభుత్వంలో అయితే ఈ పథకం మరి రైతు భరోసా ఆ పథకం అనే పేరుతో ఉండేదన్నమాట. దీని ద్వారా ప్రతి రైతుకి కూడా పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చేవారు. ఇప్పుడు ఆ మొత్తాన్ని పెంచి ఇరవై వేల రూపాయల వరకు చేసి చేసిందండి రాష్ట్ర ప్రభుత్వం. అయితే ఇందులో ఆరు వేల రూపాయలు అయితే మరి రాష్ట్ర కేంద్రం వాటా కింద వస్తాయి, అలాగే రాష్ట్రం వాటా కింద పద్నాలుగు వేల రూపాయలు వస్తాయన్నమాట. ఈ పథకాన్ని మరి ఈ జనవరి నెలలో విడుదల చేయాలని చెప్పి ప్రభుత్వం అయితే సన్నాహాలు చేస్తుందండి. దీనికి సంబంధించి కావాల్సిన అయితే డబ్బుల్ని మరి బడ్జెట్లో అయితే ప్రవేశపెట్టడం జరిగింది. దాదాపుగా నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయల వరకు మరి ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధులైతే కేటాయించడం జరిగిందనమాట. ఈ డబ్బులు మరి మన రైతన్నల ఖాతాలో పట్టడం ఒకటే మిగిలిందండి. అయితే మరి సంక్రాంతి కానుక ఈ డబ్బులు ఇవ్వాలని చెప్పి చూస్తున్నారనమాట. దీంతో పాటుగా ఇంకా అనేక రకాల అనేక రకాల పథకాలు అయితే అమలు చేస్తున్న సంగతి అయితే తెలిసిందేనండి. అయితే రైతుల కోసం మరో పథకాన్ని కొత్తగా తీసుకొస్తున్నారు. అదేంటంటే అండి, మరి రైతులకి పెన్షన్ స్కీమ్ అన్నమాట. వ్యవసాయం చేసే ప్రతి రైతుకి కూడా మూడు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం అయితే ఆలోచనలో ఉందన్నమాట. అయితే ఈ స్కీమ్ యొక్క వివరాలు ఏంటో డీటెయిల్గా తెలుసుకుందామండి. ఈ స్కీమ్స్ రైతులు వ్యవసాయం చేస్తున్నంత కాలం మాత్రమే సహకారం అందిస్తాయి. మరి అన్నదాతలు వృద్ధాప్యంలోకి అడుగు పెడితే వ్యవసాయం చేయలేకపోతే ఎలా ఎలా అన్న ప్రశ్నకు సమాధానంగా కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి కిసాన్ మన్ధన్ యోజన పథకాన్ని ప్రవేశపెట్టింది. అంటే అన్నదాత సుఖీభవ పథకం కానివ్వండి, ఇన్పుట్ సబ్సిడీ పథకం కానివ్వండి, ఇంకా రుణాల గురించి కానివ్వండి, లేకపోతే రుణమాఫీ కానివ్వండి, ఇవన్నీ కూడా రైతులు వ్యవసాయం చేస్తున్నంత కాలం మాత్రమే మీకు రావడం జరుగుతుంది. ఎప్పుడైతే రైతులు వృద్ధాప్యంలోకి అడుగుపెట్టిన తర్వాత మీరైతే మరి వ్యవసాయం చేయటం ఆపేసిన తర్వాత తర్వాత పరిస్థితి ఏంటి, తర్వాత మరి రైతులకు అండగా ఉండాలన్న ఉద్దేశంతో మరి కేంద్ర ప్రభుత్వం అయితే ఈ పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగిందండి. పిఎంకేఎంవై ఈ పథకాన్ని ప్రవేశపెట్టడం అయితే జరిగిందనమాట. ఇంతకీ పిఎం కిసాన్ మాన్ధన్ యోజన అంటే ఏమిటి, ఎవరెవరు అర్హులు, ఎలాంటి పత్రాలు కావాలి అనే వివరాలని ఈ వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందామండి. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే కనుక వాళ్ళకి మీరు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వారు అవుతారు. దాంతోపాటుగా ఛానల్ని ఇంకా కొత్తగా ఎవరైనా చూస్తూ ఉన్నట్టయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. చిన్న సన్నకారు రైతుల కోసం రూపొందించిన పథకం అరవై సంవత్సరములు నిండిన అన్నదాతలకు ఈ పథకం ద్వారా ప్రతి నెల మూడు వేల రూపాయల చొప్పున పెన్షన్ అనేది అందుతుంది. సర్కారు ఉద్యోగుల తరహాలో రైతులకు పెన్షన్ ప్రయోజనాలు అందించడమే ఈ పథకం యొక్క ముఖ్య లక్ష్యం అన్నమాట. ఈ పథకానికి ఎవరెవరు అర్హులు, ఎలా అప్లై చేసుకోవాలని ఒకసారి చూసుకున్నట్టయితే కనుక పద్దెనిమిది నుంచి నలభై ఏళ్ల మధ్య వయసున్న రైతులు అర్హులండి. రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు భూ రికార్డుల్లో పేరు ఉండి సాగు చేసేందుకు రెండు హెక్టార్ల కన్నా తక్కువ భూమి అయితే కలిగి ఉండాలన్నమాట. ఈ పథకానికి ముఖ్యమైన అర్హత ఇదండి. ఏజ్ వచ్చేసి ఎనభై సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల మధ్య ఉండాలన్నమాట. అలాగే రెండు హెక్టార్ల కన్నా తక్కువ భూమి కలిగి ఉన్న రైతులు ఈ పథకానికి ఎలిజిబుల్ అవుతారు. ఎవరు అర్హులు కాదో ఒకసారి చూద్దామండి. ఈపీఎఫ్ఓ పరిధిలో ఉన్నవారు, national pension scheme, E S I scheme, ఎవరైనా ఇతర చట్టబద్ధమైన సామాజిక భద్రతా పథ పథకాల పరిధిలో ఉన్నవారు, సర్కారు ఉద్యోగులు, జాతీయ పెన్షన్ పథకాన్ని ఎంచుకున్న రైతులు మరియు మంచి ఆర్థిక స్థితి కలిగిన రైతులు ఈ పెన్షన్ పొందడానికైతే అర్హులు కాదనమాట. మరి ఈ పెన్షన్కి మనం ఎలా అప్లై చేసుకోవాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి, మరి ఎలాంటి దరఖాస్తులు కావాలని ఒకసారి చూసుకున్నట్టయితే కనుక రైతులు పాస్పోర్ట్ సైజు ఫోటో ఒకటి తీసుకోవాలండి. దాంతోపాటు మీ యొక్క ఇన్కమ్ సర్టిఫికేటు, అలాగే మీ యొక్క అడ్రస్ ప్రూఫ్ ఉంటుంది కదండి, నివాస ధృవీకరణ పత్రము అంటారు దాన్ని, అది కూడా ఉండాలి. తర్వాత మీ ఏజ్ ఎలిజిబిలిటీ చేసే వయసు నిర్ధారణ సర్టిఫికేట్ ఉండాలి. తర్వాత సాగు భూమి వివరాలు, మీ యొక్క భూమి యొక్క పట్టాదారు పాస్బుక్, అలాగే బ్యాంక్ పాస్బుక్, తర్వాత ఆధార్ కార్డు, మీ రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్ అనమాట. మీ మొబైల్ నెంబర్కి ఆధార్ కార్డుకి లింకప్ అయి ఉండాలి. సేమ్ అదే ఫోన్ నెంబర్ మరి బ్యాంక్ పాస్బుక్ కూడా లింకప్ అయి ఉండాలన్నమాట. ఈ పథకం కోసం ఆన్లైన్లో, ఆఫ్లైన్లో కూడా దరఖాస్తు చేసుకోవచ్చండి. ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి మీ దగ్గరలో ఉన్న కామన్ సర్వీసెస్ సెంటర్కి వెళ్ళాలి. అక్కడ ఆపరేటర్ రిజిస్ట్రేషన్ ఈ ప్రక్రియను పూర్తి చేస్తారు. లేకపోతే మీరు మీ దగ్గరలో ఉన్న మీ సేవా కేంద్రాలకు వెళ్ళి కూడా మీరు ఈ పథకానికి అయితే మరి అప్లై చేసుకోవచ్చండి.
ఆఫ్లైన్లో ఒకవేళ ఆన్లైన్ కాకుండా ఆఫ్లైన్లో చేయాలనుకున్నా కానీ మీరు మీ దగ్గరలో ఉన్న మీ సేవా కేంద్రాలకు వెళ్ళి, లేకపోతే మీ రైతు భరోసా కేంద్రాలు ఉంటాయండి, అక్కడ మీకు అధికారులు ఉంటారు కదా, రైతు భరోసా కేంద్రాల్లో సహాయకులు ఉంటారు, వారి ద్వారా కూడా మీరు దీనికి అప్లికేషన్ పెట్టి అప్లై చేసుకోవచ్చు అనమాట. దీనికి ప్రీమియం ఎంత అని ఒకసారి చూసుకున్నట్టయితే కనుక ఈ పథకంలో చేరిన రైతులు వారి వయసు ప్రకారం ప్రతి నెల కూడా ప్రీమియం కట్టాల్సి ఉంటుంది. అరవై సంవత్సరాలు పూర్తయ్యే వరకు ప్రీమియం చెల్లించాలండి. రైతులు ఎంత చెల్లిస్తారో అంత డబ్బును కేంద్ర ప్రభుత్వం కూడా తన వాటాగా బీమా కంపెనీకి చెల్లిస్తుంది. ఉదాహరణకు పద్దెనిమిది ఏళ్ళు రైతులు తన వాటాగా నెలకు ఒక యాభై ఐదు రూపాయలు కనుక కట్టుకుంటూ ఉంటే తన వాటాగా కేంద్రం యాభై ఐదును కలిపి బీమా కంపెనీకి నూట పది రూపాయలు అయితే చెల్లిస్తుందన్నమాట. పద్దెనిమిది ఏళ్ల రైతుకు ప్రీమియం యాభై ఐదు రూపాయలు ఉండగా వయసును బట్టి ప్రతి సంవత్సరం నుంచి మూడు నుంచి పది రూపాయల వరకు పెరుగుతూ ఉంటుంది. నలభై ఏళ్ల వ్యక్తికి నెలకు వచ్చేసి రెండు వందల రూపాయల ప్రీమియం చెల్లించాల్సి ఉంటుంది. ఇది ఒకసారి మీరు ఆలోచించినట్టయితే కనుక ఇది చాలా చిన్న మొత్తం అనమాట అండి. నెలకి యాభై ఐదు రూపాయలు అంటే చాలా చిన్న మొత్తము. మీరు దీన్ని ఇలాగా కట్టుకుంటూ ఉన్నట్టయితే దానికి డబుల్ అమౌంట్ వేసి మరి ప్రీమియం అయితే చెల్లిస్తుంది అనమాట ప్రభుత్వం, కంపెనీ వాళ్ళకి చెల్లిస్తుంది. తర్వాత మీకు ఆ డబ్బులు రిటర్న్స్ రూపంలో అరవై సంవత్సరాల తర్వాత మీకు పెన్షన్ రూపంలో తిరిగి మళ్ళీ మీకు రావడం జరుగుతుంది అనమాట. యాభై ఐదు రూపాయలు రెండు వందల రూపాయలు అంటే చాలా చిన్న అమౌంట్ కాబట్టి ఏ రైతు కూడా నలభై సంవత్సరాల లోపు ఉన్న ఏ రైతు కూడా అశ్రద్ధ చేయకుండా వెంటనే మీరు ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోండి. చాలా మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయన్నమాట. ఈ పథకంలో జాయిన్ అయ్యి మీరు చేరిన తర్వాత దరఖాస్తు చేసుకుని అప్లికేషన్ పెట్టుకుని మీరు నెల నెలల ప్రీమియం చెల్లిస్తూ ఉంటే మీకు కలిగే ప్రయోజనాలు ఏంటో ఒక్కసారి చూసుకున్నట్టయితే కనుక ఈ పథకంలో సభ్యులైన వారు అరవై ఏళ్ళు పూర్తయిన తర్వాత ప్రతి నెల కూడా మీకు మూడు వేల రూపాయలు పెన్షన్ అనేది ఇస్తారు. ఒకవేళ స్కీమ్ కోసం నమోదు చేసుకున్న రైతు మరణిస్తే అతని భార్యకు పెన్షన్ మొత్తంలో సగం అంటే పదిహేను వందల రూపాయల వరకు లభిస్తుందండి. ఈ పథకం పూర్తిగా స్వచ్ఛందమైనది, అంటే రైతులు ఎప్పుడైనా దీన్ని ఆపేసుకోవచ్చు. ఈ పథకంకి పూర్తిగా స్వచ్ఛందమైందనమాట. రైతులు తమ ఇష్ట ప్రకారమే ఈ పథకంలోకి జాయిన్ అవ్వచ్చండి. మీకైతే ఎలాంటి ప్రెజర్ అనేది ఉండదన్నమాట. చాలా తక్కువ అమౌంట్ కాబట్టి మీరు వెంటనే కట్టి ఈ పథకంలో జాయిన్ అవ్వచ్చు. ఇదండి రైతుల కోసం మరి తీసుకొచ్చిన ఈ పథకంలో మీరు తప్పకుండా జాయిన్ అవ్వండి. దీనిపైన మరింత సమాచారం కోసం మీరు మీ యొక్క రైతు భరోసా కేంద్రాలకు వెళ్ళి అక్కడ సహాయకుల ద్వారా అడిగి తెలుసుకుంటే మీకు మరింత సమాచారం వాళ్ళ ద్వారా అయితే తెలిసే అవకాశం ఉంటుందండి. ఎలా అప్లై చేసుకోవాలి, ఎలా దానికి ఎప్పుడు అప్లై చేసుకోవాలనే విషయాల గురించి మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట. రైతుల కోసం ఇంకా మంచి మంచి పథకాలు అనేవి కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తుందండి. ప్రతి అప్డేట్ని నేను మీ ముందు ఎప్పటికప్పుడు ఉంచుతానమాట. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు ఎక్కువ సార్లు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరి తెలియని వాళ్ళ దగ్గరికి కూడా రీచ్ అయ్యే అవకాశం ఉంటుందండి. తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ మీద ఆన్లో పెట్టుకుని ఉంచుకోండి. అలాగే ఫ్రెండ్స్, వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అలాగే తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ విషయాన్ని తెలియజేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.